Hello everyone, welcome to my channel. ఈరోజైతే ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడు చేసుకునే ఒక మంచి టేస్టీ స్నాక్ రెసిపీని అయితే చూపించబోతున్నానండి. వీటిని గోధుమ పిండితోన చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. గిన్నె తీసుకొని గిన్నెలో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి, హాఫ్ కప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి వేసుకోవాలండి. ఈ పిండిలన్నిటిని విస్కర్తోన ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండిని అయితే ఈ విధంగా మిక్స్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కొన్ని కొన్ని నీళ్ళు వేసుకొని పిండిని కలుపుకోవాలి. పిండిని అయితే వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. కొంచెం జారుడుగా ఉండాలి. ఇందులో ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి, అలాగే సన్నగా కట్ చేసుకొని అల్లం ముక్కలు కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి, 1 టీ స్పూన్ జీలకర్ర, టేస్ట్కి సరిపోయినంత ఉప్పు వేసుకోవాలి, పావు టీ స్పూన్ వంట సోడా వేసుకోవాలి, సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్నాక చేత్తోనైతే బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా పిండిని అయితే కలుపుకోవాలి. పిండిని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన నూనె పెట్టుకొని నూనె వేడైన తర్వాత అయితే పునుగుల్లాగా వేసుకోవాలండి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వీటిని ఫ్రై చేసుకోవాలండి. హెల్తీగా అప్పటికప్పుడు పిల్లలు అడిగితే మాత్రం ఇలా చేసి పెట్టండి. గోధుమ పిండితోన చాలా టేస్టీగా ఉంటాయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసుకోవాలి. అంతేనండి, చాలా హెల్తీగా చేసుకునే స్నాక్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.